నేను నీకు డబ్బు ఇస్తాను, కానీ ప్రతిఫలంగా నువ్వు నాతో రావాలి. అది కూడా నా గడికి. నీకు అర్థమైందా నేను ఏం చెబుతున్నానో?
ఏం మాట్లాడుతున్నారు మీరు? నేను అలాంటి అమ్మాయిని కాదు.
నేను నీకు డబ్బు ఇస్తాను, కానీ ప్రతిఫలంగా నువ్వు నాతో రావాలి, అది కూడా నా గదికి. నీకు అర్థమైందా నేనేం చెబుతున్నానో అంటూ ఒక యువకుడు ఒక అమ్మాయికి చెప్పాడు. ఏం మాట్లాడుతున్నారు మీరు? నేను అలాంటి అమ్మాయిని కాదు అంటూ ఆ అమ్మాయి చెప్పింది. ఆ తర్వాత ఆ అమ్మాయిని ధనవంతుడు తనతో తీసుకెళ్ళిపోయాడు. చివరికి అతను ఆమెను ఏం చేశాడు? ఆమె జీవితం ఎటు మలుపు తిరిగింది తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వారణాసిలో సాయంత్రం కాబోతోంది. గంగాహారతి సన్నాహాల మధ్య గంటల శబ్దం ప్రతిధ్వనిస్తోంది. ఆ పవిత్ర శబ్దంలో ఎవరూ వినని మరో స్వరం కూడా ఉంది. అది మీరా కడుపులో ఆకలి శబ్దం. 20 ఏళ్ల మీరా చిరిగిపోయిన మాసిపోయిన బట్టలతో ఒక మూల కూర్చొని ఉంది. ఆమె కళ్ళ కింద నల్లటి వలయాలున్నాయి. ఆమె బుగ్గలు ఎర్రగా, పెదవులు దాహంతో పొడిబారి ఉన్నాయి. బెనారస్లో ఆ సాయంత్రం ఆధ్యాత్మికమైనదిగా సాగుతోంది. కానీ మీరాకు రాత్రి భోజనం, మంచినీళ్లు దొరుకుతాయా లేదా అన్న భయం పట్టుకుంది. ప్రజలు వచ్చి గంగమ్మకు నమస్కరించి హారతి ఇచ్చి తమ ఇళ్లకు తిరిగి వెళ్ళిపోతారు. మీరా వెళ్లే ప్రతి మనిషిని ఆశగా చూసింది. భిక్ష వేయమని ఆమె ఎవరినీ అడగదు. కానీ ఆమె కళ్లలో ఒక నిశ్శబ్ద ప్రశ్న ఏంటంటే, నేను మనిషిని కాదా అంటూ తనలో తానే ప్రశ్నించుకునేది. అప్పుడు అక్కడికొక హల్వా సమోసాలు చేసే వంటవాడి చేతిలో సమోసాల ప్లేట్తో వచ్చాడు. ఒక సమోసాను కుక్క వైపు విసిరాడు. మరో సమోసా మీరా వైపు విసిరాడు. కుక్క లాక్కుని తినేసింది. కానీ మీరా సమోసా తీసుకోలేదు. ఇంత పేదరికంలో కూడా ఆత్మగౌరవం ఆమెను ఆ సమోసా తీసుకోకుండా ఆపేసింది. జంతువుకు నాకు మధ్య కొంత తేడా ఉండాలి కదా అనుకుంది. అయితే అక్కడ గుంపులో ఒక యువకుడు నిలబడి ఉన్నాడు. సుమారు 28 సంవత్సరాల వయసున్న ఆదిత్య ప్రతాప్ సింగ్. అతను బెనారస్ యొక్క రాజకుటుంబానికి చెందిన వారసుడు. నగరంలో రుహానీ రసోయ్ అనే పెద్ద హెరిటేజ్ రెస్టారెంట్ను నడుపుతూ ఉన్నాడు. కొంచెం ఆధ్యాత్మికత కోసం ఆదిత్య తరచూ ఘాట్ వద్దకు వచ్చేవాడు. అతని దగ్గర సంపదకు కొరత లేదు. కానీ అతని హృదయం చాలా గందరగోళంగా, నిశ్శబ్దంగా ఉంది. ఆదిత్య మీరా వైపు చూశాడు.
ఆకలితో బాధపడుతున్నప్పటికీ బాలిక నేలపై విసిరిన సమోసాను తీసుకోకపోవడాన్ని అతను చూశాడు. ఆదిత్య కళ్ళు మెరిశాయి. అతను మీరా వైపు అడుగులు వేశాడు. ఆదిత్య వెళ్ళి ఆమె ముందు నిలబడ్డాడు. మీరా భయంతో చూసింది. అతను తనను తిడతాడని, లేదంటే పోలీసుకు చెప్పి తనను ఇక్కడి నుంచి తరిమి కొడతాడని అనుకుంది. అయితే ఆదిత్య జేబులో నుంచి డబ్బు తీసి మోకాళ్లపై కూర్చుని చాలా మృదువైన గొంతుతో, ఆకలితో ఉన్నావా అని అడిగాడు. మీరా సమాధానం చెప్పలేదు. ఆమె భయపడుతూనే అతని వైపు చూసింది. అప్పుడు ఆదిత్య, నేను మీకు ఆహారం ఇస్తాను, కానీ ఒక షరతు ఉంది అన్నాడు. మీరా గుండె వేగంగా కొట్టుకుంది. పందెం అనే పదం విన్న వెంటనే ఆమెకు గూస్ బంప్స్ వచ్చాయి. తన చిన్న పేద ప్రపంచంలో పందెమంటే శరీరంతో ఏర్పరచుకున్న ఒప్పందం అని అర్థం. అందుకే ఆమె కోపంతో భయంతో పిడికిలి బిగించింది. అతను వెంటనే చేతులు జోడించి, నా పందెమేంటంటే నేను ఆహారాన్ని ఉచితంగా ఇవ్వను. మీరు కూడా నాతో రావాలి. నా రెస్టారెంట్లో పనిచేస్తే ఉండడానికి తినడానికి మీకు సరిపడా లభిస్తుంది. మీరు భిక్షాటన చేస్తూ మీ కడుపును నింపుకుంటారా, లేదా కష్టపడి పనిచేస్తూ తలెత్తుకునేలా జీవిస్తారా? నిర్ణయం మీదే అన్నాడు. మీరా నివ్వెరపోయింది. ఇప్పటి వరకు ప్రజలు తన మీద పైసలు విసిరేవారు, అలానే దూషించేవారు. ఇప్పుడు ఆదిత్య మాటలకు ఆమె మనసులో ఒక సంఘర్షణ జరుగుతోంది. నేను ఎలా నమ్మాలి? ఈ అపరిచితుడు ఎవరు? ఇదొక ట్రిక్ కానీ కాదు కదా. కానీ అప్పుడు ఆమె ఆదిత్య కళ్ళలోకి చూసింది. అతని కళ్ళలో కామం లేదు, జాలి లేదు, కేవలం నమ్మకం మాత్రమే ఉంది. సమానత్వ భావన ఉంది. మీరా వణుకుతున్న పెదవులతో చెప్పింది, నాకు తెలియదయ్యా అంది. ఆదిత్య చిరునవ్వు నవ్వాడు. మీరాలోని భయాన్ని కరిగించే చిరునవ్వు. తల్లి గర్భం నుండి ఎవరూ ఏమీ నేర్చుకోరు. రండి అనేసరికి మీరా లేచింది. ఆమె కాళ్ళు వణుకుతున్నాయి. ఆమె ఆదిత్య మెరిసే నల్లకారు దగ్గరకొచ్చింది. డ్రైవర్ ఆమెను చూసి ముఖం చిట్లించాడు. కానీ ఆదిత్య స్వయంగా వెనక సీటు తలుపు తెరిచి మీరాను కూర్చోమని సైగ చేశాడు. కారు వంటగది వెనక భాగంలో ఆగింది. ఇది పాత భవనం, ఇప్పుడు రెస్టారెంట్గా మార్చబడింది. సుగంధ ద్రవ్యాల వాసన గాలిలో కలిసిపోయింది. యాలకులు, కుంకుమ పువ్వు, దేశీ నెయ్యి వాసన ఘుమఘుమలాడుతోంది. ఆదిత్య మీరాను లోపలికి తీసుకొచ్చాడు. సిబ్బంది, మేనేజర్, వెయిటర్ అందరూ ఆమెను చూసి షాక్ అయ్యారు. మేనేజర్ మృదువుగా, సార్, ఈమె బిచ్చగత్తెనా? మీరు ఆమెను వంటగదికి ఎందుకు తీసుకొచ్చారు? కస్టమర్లేమనుకుంటారు అన్నాడు. ఆదిత్య కఠినమైన స్వరంతో అన్నాడు, ఈమె బిచ్చగత్తె ఒకప్పుడు, ఇప్పుడు మా కుటుంబంలో ఒక భాగం అన్నాడు. అక్కడ ఉన్న ఒక లేడీ వెయిటర్కి ఆమెను బాత్రూంకి తీసుకెళ్లమని చెప్పాడు. శుభ్రమైన బట్టలిచ్చి నిండు కడుపు నిండా భోజనం పెట్టమన్నాడు. రేపటి నుంచి పనులు మొదలవుతాయని చెప్పాడు. ఆ రాత్రి మీరా ఎన్నో సంవత్సరాల తర్వాత సబ్బు యొక్క వాసనను అనుభవించింది. శుభ్రమైన సల్వార్ సూట్ ధరించి స్నానం చేసి బయటకొచ్చి ఆమె తనను తాను అద్దంలో చూసుకుని గుర్తుపట్టలేకపోయింది. చాలా అందంగా ఉన్నాను అనుకుంది. అక్కడ కుక్ ఆమెకు అన్నం, రొట్టెలు, కూరలు ఇచ్చాడు. మీరా గబగబా తినేసింది. ఆదిత్య దూరంగా నిలబడి ఇదంతా చూస్తున్నాడు. కోట్లాది రూపాయల డీల్ కుదుర్చుకున్న తర్వాత కూడా దొరకని వింత ఓదార్పు అతడి గుండెకు లభించింది. సిబ్బంది మీరాకు దూరంగా ఉన్నారు. ఆమెను అంటరానిదానిగా చూస్తున్నారు. ఆమెకు పాత్రలు కడిగే జాబ్ ఇచ్చారు. మీరా సరే అని పని చేయడం స్టార్ట్ చేసింది. గంటల తరబడి నిలబడి పాత్రలు తోమింది. చేతులు నొప్పి పెడుతున్నా ఆమె పని చేస్తూనే ఉండేది. ఆమె బయటకు రావాలని అనుకోలేదు. ఎందుకంటే బయటి ప్రపంచం యొక్క అవమానం కంటే ఈ నొప్పి చాలా గొప్ప అని ఆమెకు తెలుసు. ఆదిత్య ఆమెను చూస్తూనే ఉన్నాడు. ఒకరోజు వంటగదిలో హడావిడి జరిగింది. సాయంత్రం షాహీ పన్నీర్కు ఆర్డర్ చాలా ఎక్కువగా వచ్చింది. హెడ్ షెఫ్ అనుకోకుండా గ్రేవీలో ఎక్కువ ఉప్పు వేశాడు. ఇప్పుడు దాన్ని పారేసి మళ్ళీ ఫ్రెష్గా వండేంత టైం లేదు. దాంతో ఏం చెయ్యాలో అర్థం కాక వంటవాడు అరుస్తున్నాడు. అందరూ భయపడ్డారు. మీరా మూలలో నిలబడి పాత్రలు కడుగుతోంది. ఆమె సంకోచిస్తూ ముందుకొచ్చి మెల్లగా చెప్పింది, క్షమించండి, మీరు దానిలో కొద్దిగా పాలు, కాల్చిన శనగపిండి వేసి కలిపి అందులో కొంచెం నిమ్మరసం పిండితే ఉప్పు తగ్గిపోతుంది అని సలహా ఇచ్చింది. వంటవాడు తిట్టడానికి నోరు తెరిచేసరికి ఆదిత్య వంటగదిలోకొచ్చాడు. అతను మీరా చెప్పింది విన్నాడు. మీరా చెప్పినట్టు చెయ్యండి అన్నాడు. వంటవాడు అయిష్టంగానే అదే పని చేశాడు. గ్రేవీ సిద్ధమయ్యాక ఆదిత్య దాని రుచి చూశాడు. రుచి అద్భుతంగా ఉంది. అంతేకాదు, ఉప్పు చక్కగా సరిపోయింది. బదులుగా రుచి మరింత పెరిగింది. ఆదిత్య మీరా వైపు చూశాడు. అతని కళ్లలో ఆశ్చర్యం, ప్రశంసలు కనిపించాయి. మీకు ఎలా తెలుసు అన్నాడు. మీరా కళ్ళు దించుకుని, మా అమ్మ చిన్నప్పుడు ఉప్పు ఎక్కువైతే ఇలాగే చేసేది అని చెప్పింది. పేదరికం అన్నీ నేర్పిస్తుంది. మేము ఆహారాన్ని వృధా చెయ్యము, కొంచెం ఏదన్నా కలుపుకుని తినేస్తాం అని చెప్పింది. ఆ రోజు తర్వాత మీరా పని మారిపోయింది. కూరగాయలు కోయడం, సుగంధ ద్రవ్యాలు తయారు చేసే పనిని ఆదిత్య అప్పగించాడు. క్రమేపీ ఆదిత్యకు మీరాకు మధ్య దూరం తగ్గడం మొదలైంది. ఆదిత్య తరచూ ఏదో ఒక సాకుతో వంటగదికి వచ్చేవాడు. కొన్నిసార్లు సుగంధ ద్రవ్యాల గురించి, కొన్నిసార్లు ఆహారం గురించి అడుగుతూ ఆమెకు దగ్గరయ్యేవాడు.
ఒక వర్షపు రోజు మధ్యాహ్నం రెస్టారెంట్ ఖాళీగా ఉన్నప్పుడు మీరా మసాలా దినుసుల పెట్టెలను శుభ్రం చేస్తోంది. ఆదిత్య అక్కడికొచ్చాడు. మీరా, నీకు చదవడం తెలుసా అని అడిగాడు. మీరా తల అడ్డంగా ఊపింది. లేదు సార్. మరి మసాలా దినుసులు ఎలా గుర్తిస్తారు అన్నాడు. మీరా పెట్టెను తీసుకుని కళ్ళు మూసుకుని లోతైన శ్వాస తీసుకుంది. ప్రతి మసాలా దినుసుకు దాని స్వంత కథ, రుచి ఉంటుంది. ప్రతి మనిషిలాగే ఈ దాల్చిన చెక్క కొంచెం తీపిగా, కొంచెం కారంగా ఉంటుంది. ఆదిత్య ఆమెను తీక్షణంగా చూశాడు. ఆ క్షణంలో ఆమె సాధారణ అమ్మాయి కాదని గ్రహించాడు. ఆమె ఏమైనా చేయగలదు అనుకున్నాడు. కిటికీలో నుంచి వర్షపు చుక్కలు లోపల పడుతున్నాయి. ఆదిత్య అనుకోకుండా మీరా చేతిపై చేయి వేశాడు. మీరా వణికిపోయింది. ఇద్దరి కళ్ళు కలిశాయి. ఇది ప్రేమ యొక్క మొదటి చరణంలా అనిపించింది ఇద్దరికీ. మీరా ఇప్పుడు ఆ వంటగదికి ప్రాణం పోసింది. ఆదిత్య ఆమెకు చదువు నేర్పించడం ప్రారంభించాడు. మీరా చాలా త్వరగా నేర్చుకునేది. అతని చేతిలో మాయాజాలం ఉంది. ఆదిత్య తల్లి సుమిత్రాదేవి కఠినమైన పాతకాలపు మహిళ. తన కొడుకు ఒక బిచ్చగత్తెను ప్రేమించడం కూడా ప్రారంభించాడని తెలుసుకుంది. దాంతో ఆమె షాక్ అయింది. ఒకరోజు రెస్టారెంట్లో చాలా పెద్ద పార్టీ ఉంది. నగర మేయర్, పెద్ద పెద్ద వాళ్లంతా అక్కడ ఉన్నారు. అక్కడ సుమిత్రాదేవి కూడా ఉన్నారు. మీరా ఆ రోజు అతిథుల కోసం ప్రత్యేక బనారసీ థాలీని సిద్ధం చేసింది. భోజనం వడ్డించడం కోసం మీరా హాలుకు వచ్చినప్పుడు నెలల క్రితం ఘాట్ వద్ద మీరాను చూసిన ఒక ధనిక మహిళ బిగ్గరగా అరిచింది. హేయ్, ఈ అమ్మాయి ఆ ఘాట్ల వద్ద గిన్నె పట్టుకుని కూర్చుని బిచ్చమెత్తుకునేది అంది వ్యంగ్యంగా. నువ్వు బిచ్చగత్తె వండిన వంటను మాకు తినిపించావు. నువ్వు మన మతాన్ని భ్రష్టు పట్టించావు అంది. ఆ మాటలకు హాల్లో నిశ్శబ్దం నెలకొంది. సుమిత్రాదేవి సిగ్గుపడింది. ఆమె వెళ్ళి మీరా చెంపపై కొట్టింది. బయటకు వెళ్ళు నువ్విక, నీకిక్కడ ఆశ్రయం లేదు అనేసరికి మీరా గుండె మండిపోయింది. ఆమె కళ్లలో కన్నీళ్లు తిరిగాయి. ఏమీ చెప్పకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆ సమయంలో ఆదిత్య ఆఫీసులో ఉన్నాడు. అక్కడ ఏదో జరుగుతోంది అని తెలుసుకుని బయటకొచ్చేసరికి మీరా వెళ్ళిపోయింది. అతను మొత్తం విషయం తెలుసుకున్నాడు. ఆ రోజు మొదటిసారిగా ఆదిత్య తన తల్లి కళ్ళలోకి చూసి మాట్లాడాడు. అమ్మా, నువ్వామెను చెంపదెబ్బ కొట్టలే, నా మనసు మీద కొట్టావు. ఆమె బిచ్చగత్తె కాదు, ఆమె ఈ వంటగదికి దిక్కైన అన్నపూర్ణ. మీరు నీచత్వం అంటారు కానీ నేను మానవత్వం అంటాను అన్నాడు ఆదిత్య. ఆమె ఈ ఇంట్లో ఉండకపోతే నేను కూడా ఉండను అంటూ ఆదిత్య పిచ్చివాడిలా కారు తీసుకుని వర్షంలోకి వెళ్ళాడు. ఆదిత్యుడు బెనారస్ మొత్తం వెతుకుతున్నాడు. ప్రతి ఘాటు, ప్రతి వీధి, ప్రతి దేవాలయం దగ్గర వర్షం ఆగలేదు, కానీ అతని గుండె ఆమె ఆలోచనలతో ఉక్కిరి బిక్కిరైపోతోంది. అప్పటికి రాత్రి 2 గంటలు. అలసిపోయిన ఆదిత్య ఘాట్ ప్రాంతానికి చేరుకున్నాడు. అక్కడతను మీరాను మొదటిసారి కలుసుకున్నాడు. అక్కడికి వెళ్ళాడు. అక్కడ ఒక చెట్టు కింద ఆమె వణుకుతూ కనిపించింది. ఆదిత్య ఆమె దగ్గరకు పరిగెత్తాడు. అతను తన కోటు తీసి మీరా భుజం చుట్టూ కప్పాడు. మీరా తల పైకెత్తింది. ఆమె కళ్లలో ఎటువంటి ఫిర్యాదు లేదు. సార్, మీరెందుకొచ్చారు అంది. ఆదిత్య ఆమె ముఖాన్ని తన చేతుల్లోకి తీసుకున్నాడు. అతని కళ్లలో కన్నీళ్లు తిరిగాయి. ఏ మీరా, నువ్వే నా ప్రాణం. ఆ రాజభవనంలో, ఆ వంటగదిలో నా మనసులో నిశ్శబ్దం మాత్రమే ఉండేది. కానీ నువ్వు ఆ నిశ్శబ్దాన్ని తీసేసి నీ ప్రేమను నింపావు అన్నాడు. నన్ను నేను మళ్ళీ చూసుకుంటున్నాను అంటే అది మీ వల్లనే మీరా అన్నాడు. కానీ మీ అమ్మగారు అంది మీరా. ఆదిత్య ఆమెను గట్టిగా హక్ చేసుకున్నాడు. వర్షం భారీగా పెరిగింది. మీకంటే గొప్ప వ్యక్తిని ఎవరినీ చూడలేదు. నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా మీరా? నా భార్యగా నాతోనే ఉంటావు కదా అన్నాడు. ఇది విన్న మీరా కన్నీళ్లు పెట్టుకుంది. ఈ కన్నీళ్లు దుఃఖం వల్ల కాదు, ప్రతి మనిషి ఆరాటపడే మాట ఇదే కదా. ఆమె మృదువుగా తల ఊపింది. ఆదిత్య ఆమెను తన ఒడిలోకి తీసుకున్నాడు. రుహాని the kitchen ఇప్పుడు కేవలం రెస్టారెంట్ మాత్రమే కాదు, ఒక బ్రాండ్. ఆదిత్య మీరా కలిసి ప్రారంభించిన సంస్థ. ఘాట్లలో బిచ్చమెత్తుకునేవాళ్లు వాళ్ళ పిల్లల్ని ఇక్కడికి తీసుకొచ్చేవారు. వారికి వంట చేయడం, కుట్టడం, ఎంబ్రాయిడరీ చేయడం, చదవడం వంటివి నేర్పించారు. ఈరోజు రుహానీ కిచెన్ను భారతదేశపు అత్యంత ప్రతిష్టాత్మక కుకింగ్ అవార్డుతో సత్కరించారు. ఆదిత్య వేదికపై నిలబడి ఉన్నాడు. యాంకర్ మైక్లో విషయాన్ని ప్రకటించింది. ఇప్పుడు నేను ఈ విజయం వెనుక ఉన్న నిజమైన శక్తి నా శ్రీమతి మీరా ఆదిత్య సింగ్ను పిలవాలనుకుంటున్నా అనేసరికి ఆమె వేదిక మీదకు వచ్చింది. ఆమె అందమైన బనారసీ చీర కట్టుకుని, నుదిటిపై ఒక చిన్న బొట్టు, పాపిట్లో కుంకుమ పెట్టుకుని ధైర్యంగా వచ్చింది. ఆమెలో చాలా ఆత్మవిశ్వాసం ఉంది. హాల్ చప్పట్లతో నిండిపోయింది. ఒకప్పుడు ఆమెను తిట్టిన వారే ఈరోజు లేచి నిలబడి చప్పట్లు కొడుతున్నారు. ఆదిత్య తల్లి సుమిత్రాదేవి కూడా ముందు వరుసలో కూర్చుని ఇదంతా చూస్తోంది. ఆదిత్య మీరా దంపతుల ఒడిలో ఒక సంవత్సరం బాబున్నాడు. ఇప్పుడు ఆమె కళ్లలో కోడలి పట్ల గర్వం ఉంది. మీరా మైక్ పట్టుకుంది. ఆమె గొంతు కొద్దిగా వణుకుతోంది.
ఇప్పుడు నేను ఈరోజు మీ ముందు ఇలా నిలబడ్డాను అంటే దానికి కారణం నా జీవిత భాగస్వామి.
నేను ఈరోజు ఇలా మీ ముందు నిలబడ్డాను అంటే దానికి కారణం నా జీవిత భాగస్వామి యొక్క నమ్మకం కారణంగానే. నేను నన్ను అంగీకరించలేనప్పుడు అతను నన్ను అంగీకరించాడు. ప్రేమ గుడ్డిదని ప్రజలంటున్నారు, కానీ చిరిగిన బట్టల లోపల మరో మనిషి ఉంటారని, ఆ మనసులో కూడా ప్రేమ ఉంటుందని కొందరే గుర్తిస్తారు అంటూ ఆమె ఆదిత్య వైపు చూసి, మీరు నాకు భిక్ష కోసం డబ్బులివ్వలేదు, మీరు నాకు ప్రాణమిచ్చారు, జీవితాన్నిచ్చారు అని చెప్పింది. ఇక అందరి ముందు ఆదిత్య మీరా నుదుటిపై ముద్దు పెట్టుకున్నాడు. మీరా ఆదిత్య కథ ఏ వ్యక్తి అయినా ఎప్పుడైనా మారవచ్చని తెలిపే కథ. ఇదొక నిజమైన ప్రేమ కథ. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.